జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈరోజు వెలగటూరు మండల కేంద్రంగా, ఎండపల్లి మండల కేంద్రంగా ఆ కార్యక్రమాన్ని మేము ఆరంభించాం. ఏఐసిసి అట్లాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీల పిలుపు మేరకు ఈ ప్రోగ్రాం ఆరంభమైంది. గౌరవ శాసనసభ్యులు లక్ష్మణ్ గారు సూచనల మేరకు పెద్దలు, ఈ ప్రాంత మండల నాయకులు శైలేందర్ రెడ్డి గారు, అట్లాగే మిగతా పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఆరంభించాం. 7 దశాబ్దాల భారత స్వతంత్రం కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో భారత ప్రజలకి మేమెంతో మాకంతా అనే ఒక నినాదాన్ని రాజకీయ న్యాయం, ఆర్థిక న్యాయం, సామాజిక న్యాయం రూపంలో పరిచయం చేసే ప్రయత్నం చేయబడింది. భారతదేశంలో పబ్లిక్ సెక్టార్ను ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ రోడ్లు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే సమగ్ర అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. రాజ్యాంగ వ్యవస్థ మన్నన, రాజ్యాంగ వ్యవస్థ అమలు జరిగింది కాబట్టి ఈ దేశంలో ఉన్న షెడ్యూల్ క్యాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్ కానీ, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కానీ, మైనారిటీలు కానీ, మహిళలు కానీ, పేదలు కానీ ఈ దేశంలో సురక్షితంగా ఉన్నారు. కానీ 70 సంవత్సరాల తర్వాత భారతదేశం యొక్క ప్రజాస్వామ్యమే ప్రమాదంలోకి వచ్చింది. ఏ భారతదేశాన్ని అయితే స్వతంత్ర ఉద్యమం ద్వారా మహాత్మా గాంధీ ఏకం చేశాడో ఆ మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి 100 సంవత్సరాలైన సందర్భంగా జై బాపు నినాదాన్ని మేము తీసుకున్నాం. ఏ భారత రాజ్యాంగం అయితే 70 సంవత్సరాల స్వతంత్ర ఫలాలను ప్రజలకు అందజేయాలని ప్రయత్నం చేసిందో ఆ అంబేద్కర్ గారి పేరును అవమానపరుస్తూ కేంద్ర మంత్రి అట్లాగే బీజేపీ నేత ప్రధానంగా అమిత్ షా అవమానకరంగా లోక్సభలో మాట్లాడినాడు. అంబేద్కర్ గారిని అవమానించడం అంటే భారతదేశాన్ని అవమానించడం, అంబేద్కర్ గారిని అవమానించడం అంటే భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం, అంబేద్కర్ గారిని అవమానించడం అంటే దేశ ప్రజలను అవమానపరచడం. కాబట్టి అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా యొక్క వైఖరి, దానికి మద్దతు పలికిన బీజేపీ వైఖరి నిరసిస్తూ మేము జైభీమ్ నినాదాన్ని తీసుకున్నాం. మేము గల్లీ నుంచి ఘర్ ఘర్కి, ఘర్ ఘర్ నుంచి గల్లీకి, గల్లీ నుంచి మేము ఢిల్లీ వరకు ఈ నినాదాన్ని తీసుకొని మేము రాజ్యాంగాన్ని రక్షించడమే మా ధ్యేయంగా పెట్టుకున్నాం. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో సామాజిక న్యాయాన్ని అందజేసే కోణంలో భాగంగానే ఈరోజు మేము బీసీ జనాభా లెక్కలు చేస్తాం. ఎస్సీ వర్గీకరణ దశాబ్దాల తరబడి పోరాటం ఏదైతే జరుగుతుందో దాన్ని గౌరవించి వర్గీకరణ చేశాం. కాబట్టి రాజ్యాంగ స్ఫూర్తి కోసం, రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగబద్ధ అమలు చేయడం కోసం ఛాంపియన్గా నిలబడేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి మోడల్గా నిలబడింది. మేము బీజేపీని, మోడీ గారిని, అలాగే బీజేపీ నాయకత్వాన్ని మేము సవాల్ చేస్తూ ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, పేద వర్గాల పట్ల, ప్రధానంగా బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే 2025లో మీరు జనాభా లెక్కలు చేస్తూ ఉంటున్నారు కదా, ఆ లెక్కల్లో సామాజిక స్టేటస్ అంటే మీ సామాజిక స్థాయిని సూచించే, కుల సూచిని సూచించే ఒక కాలం పెట్టండి. మీకు బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, మహిళల పట్ల ఎంత ప్రేమ ఉందో తెలుస్తూ ఉంటుంది. మీ అన్నీ కూడా మీ మాటలన్నీ కోటలు దాటుతాయి, కానీ మీ అడుగులు ఎప్పుడు కూడా సంగేలం కూడా దాటాయి. కాబట్టి ఈరోజు మేము ఘర్ ఘర్, గల్లీ గల్లీ గాం గాం నినాదంతో జై భీమ్, జై బాపు, అట్లాగే జై సంవిధాన్ స్లోగన్ తీసుకున్నాం. మేము ఈ యాత్ర కొన్ని వందలాది మంది యువకులు ఉదయం నుంచి ఈ మండలాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఇది 30 రోజులు కొనసాగుతూ ఉంటుంది. ప్రతి గ్రామాన్ని మేము రాజ్యాంగాన్ని పరిచయం చేస్తాం, రాజ్యాంగం యొక్క ఔన్నత్యం చెప్తాం, రాజ్యాంగ రక్షణే భారతదేశం ఐక్యతకు మార్గం అని చెప్తాం. మొత్తం ఒకప్పుడు మొత్తం తెలంగాణ చరిత్రకి మార్గదర్శిగా నిలిచి శాతవాహనుల సామ్రాజ్యానికి తొలి రాజధానిగా ఉన్న కోటిలింగాల ఎక్కడైతే భాసిల్లిందో, ఏ వెల్గటూరు మండలం అట్లాగే ఏ ఎండపల్లి మండల్ కేంద్రాలు ఇక్కడే ఒకప్పుడు తెలంగాణ నాగరికత యొక్క మూలాలు ఇక్కడ నుంచే స్టార్ట్ అయినాయి. ఇక్కడ స్టార్ట్ అయిన తెలంగాణ నాగరికత మొత్తం సౌత్ ఇండియా అంతా విస్తరించింది. It is the gateway of the civilization in between north to south. కాబట్టి ఈరోజు వెల్గటూరు చారిత్రాత్మక ప్రదేశంలో మేము దాన్ని ఆరంభించడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా మా ఆశయాలు ప్రజల్లోకి తీసుకుపోతాం. మేము భవిష్యత్తులో ప్రజలు ఏ నమ్మకంతో అయితే మాకు అధికారం ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాం అని చెప్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.